అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ap మంత్రి నారా లోకేష్లో స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. రోజు రోజుకు పరిణితి పెంచుకుంటూ ముందుకు సాగుతున్నారు లోకేష్. తన తనలో ఉన్న లోపాలను అధిగమిస్తూ ప్రత్యర్థులపై దూకుడుతనం ప్రదర్శిస్తూ పార్టీని ఒంటి చేత్తో నడిపిస్తూ మిత్రపక్షాలను సమన్వయం చేసుకుంటూ లోకేష్ వెళ్తున్న తీరు నిజంగా అందరినీ ఆకట్టుకుంటుంది, రాజకీయాలకు అతీతంగా. ఈ మాటలో ఏమాత్రం సందేహం లేదు. సాధారణంగా ఈ స్థాయి విజయం అందుకున్నప్పుడు ప్రకటనలు శృతిమించుతుంటాయి, నాలుగు తెలియకుండా మాట్లాడేస్తూ ఉంటారు, ఏది పడితే అది. కానీ లోకేష్ మాత్రం ప్రకటనలే కాదు, వ్యవహార శైలిలో సైతం చాలా నియంత్రణగానే ఉంటారు. ఎక్కడా నోరు జారింది లేదు. ప్రస్తుతం టీడీపీ శ్రేణులు ఆయన బాగానే మెప్పించారు, చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. లోకేష్ని చూసిన వారు ఈయన లోకేషేనా అని ఆశ్చర్యపోయేలా చూస్తున్నారు. ప్రజెంట్ అయితే పార్టీలోనూ ప్రభుత్వంలోనూ లోకేష్ పాత్ర పెరిగిందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. తండ్రికి తగ్గ తనయుడిగా గుర్తింపు పొందుతున్నారు లోకేష్. కేవలం ఏపీలోనే కాదు, జాతీయ స్థాయిలో సైతం ఇదే చర్చ నడుస్తుంది లోకేష్ పైన. గత రెండు రోజులుగా మంత్రి నారా లోకేష్ ఢిల్లీలో ఉన్నారు. అయితే ఆయన పర్యటన తండ్రి చంద్రబాబును తలపిస్తోందన్న టాక్ ఢిల్లీ వర్గాల నుంచి వినిపిస్తోంది. సాధారణంగా చంద్రబాబు ఢిల్లీలో అడుగు పెడితే క్షణం తీరిక లేకుండా గడుపుతారు. Back to back ministers meetings ఉంటాయి, ఆ ఏపీ భవన్లో మన ఆఫీషియల్స్తో మీటింగ్ ఉంటాయి, నిత్యం చర్చలకు పరిమితం అవుతారు చంద్రబాబు. కేంద్ర మంత్రులను కలిసి పెండింగ్ ప్రాజెక్టులపై చర్చిస్తారు. సో ఇప్పుడు కూడా నారా లోకేష్ అదే విధంగా గడుపుతున్నారు అని ఇక్కడ ఏపీ వర్గాలు చెప్తున్నమాట కాదు, ఢిల్లీ వర్గాలు చెప్తున్నమాట. మంత్రులతో పాటు కేంద్ర అధికారులను కలిసి అనేక ప్రాజెక్టులపై చర్చించి నిధులు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు ఆయన. దీంతో ఢిల్లీ వర్గాలు సైతం లోకేష్ పనితీరుపై ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయి. రెండు రోజుల కిందట నారా లోకేష్ ఢిల్లీ వెళ్లారు. అయితే బయట కార్యక్రమాల కంటే ఆయన మంత్రులను కలిసేందుకే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారు. మరో రెండేళ్లలో IT పరంగా అభివృద్ధి చేయాలన్న తలంపుతో ఉన్నారు లోకేష్. సో ఇప్పటికే విశాఖకు భారీగా IT పరిశ్రమలు తీసుకొచ్చారు. ముందుగా దావోస్ వెళ్లారు, ఇటీవల సింగపూర్ పర్యటన కూడా వెళ్లారు. కానీ కంపెనీల గురించి హడావిడి చేయట్లేదు ఇక్కడ. సో ఆ కంపెనీలు వచ్చిన తర్వాత మాత్రమే వాటి గురించి ప్రకటనలు చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఢిల్లీలో తన పని తాను చక్కబెడుతున్నారు. ముందుగా భారత విదేశాంగ మంత్రి జైశంకర్ను కలిశారు. ఏపీలో డేటా సెంటర్ ఏర్పాటు సహకరించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వ పరంగా సిద్ధంగా ఉన్నామని, కేంద్ర ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా కేంద్రానికి అల్టిమేటం ఇచ్చారు లోకేష్. సో డేటా సెంటర్ రాకతో విశాఖ స్వరూపమే మారిపోతుందని కేంద్ర మంత్రితో చెప్పుకొచ్చారు. అందుకు సంబంధించిన బ్లూ ప్రింట్ను కూడా కేంద్ర మంత్రి వివరించారు. సో మరోవైపు ఈరోజు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ కానున్నారు లోకేష్. అమరావతి రాజధాని, పోలవరం నిర్మాణం వంటి వాటికి సంబంధించిన నిధులు మంజూరు చేయాలని కూడా ఆయన కోరుతున్నారు. సో అంటే ప్రతి ఒక్క దాంట్లో ఆయన చొరవ నిజంగా హర్షణీయం అని చెప్పుకోవచ్చు రాష్ట్రం కోసం. సో ఇప్పటికే రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో కూడా సమావేశమయ్యారు. ఏపీలో రైల్వే ప్రాజెక్టులపై కూడా చర్చించారు. ఒకానొక సమయంలో చంద్రబాబు వారసత్వాన్ని లోకేష్ అందుకోగలరా అన్న చర్చ సాగింది. సో రాజకీయంగా వ్యతిరేక ప్రచారం నడిచింది. సోషల్ మీడియాలో సైతం లోకేష్ సమర్థతను, రాజకీయ అర్హతను ప్రశ్నిస్తూ అనేక రకాలుగా ట్రోల్స్ నడిచాయి. కానీ వాటన్నిటిని చెక్ చెక్ చెబుతూ లోకేష్ రాజకీయంగా పరిణతి సాధించారు. చంద్రబాబు వారసత్వాన్ని అందుకున్నారు. తనను తాను ప్రూవ్ చేసుకుంటున్నారు. ఢిల్లీ వర్గాలు సైతం ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాయి. సో జాతీయ స్థాయిలో నారా లోకేష్ పేరు వినబట్టాన్ని మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.